అందరికీ నమస్కారం అండి. First of all, happy International Yoga Day. Ram Lakshman గారు, నేను గత 20 సంవత్సరం బాగా క్లోజ్ స్నేహితులు. మాస్టర్ గారు నా ఫస్ట్ మూవీకి ఫైట్ మాస్టర్గా వచ్చేటప్పటికి ఫైటర్స్ అందరూ కూడా పరిగెడుతున్నప్పుడు ఆయన చూసి నేర్చుకుంటారా అని నా ముందు చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు వరకు గురూజీని పిలుస్తున్నారు నాకు, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
ఎందుకంటే ఎంత ఏజీలో కూడా బాడీ ఫిజిక్గా మేము ఫైట్ చేస్తున్నా కానీ అన్ని హెల్త్ మీద చాలా కేర్ఫుల్గా కుమరన్ చేస్తుంటారు. ఇది అందుకే గురువు అన్నాం. ఎందుకంటే ఎంత వయసు, ఎంత మీది వయసు చెప్పండి?
67.
67 అంటే చూడండి, అందుకే గురువు అనమాట. ఎందుకంటే ఈ ఏజీలో కూడా ఇంత హెల్తీగా ఉన్నారంటే ఫైట్ చేసినప్పుడు కూడా ఫైట్స్ కూడా బాగా చేస్తారు. అందుకని మేము చెబుతుంటాం.
యోగా మన రోజు బ్రష్ చేస్తాం, స్నానం చేస్తాం, తిండి తింటాం, పడుకుంటాం, అన్ని పనులు చేసుకుంటాం రొటీన్గా. ఈ యోగాను కూడా రొటీన్గా చేసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు, ఏ జబ్బు రాకుండా ఉంటుంది. ఈ రోజు నుంచి ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఈ రోజు నుంచి మీరు మొదలెట్టండి. అందరు బాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.